రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఏప్రిల్ ఐదో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు గోరు చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో పది నుంచి ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు క్యారెట్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బీట్రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు నూకల్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు బంగాళాదుంప కిలో పది నుంచి పదిహేను రూపాయలు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు సొరకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు బీరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు పొట్లకాయ కిలో ఐదు నుంచి పదిహేను రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఆరు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు బెండకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు మునక్కాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో పది నుంచి పదహారు రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పచ్చి శెనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు దొండకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు వెల్లుల్లి కిలో నూట యాభై ఐదు నుంచి నూట అరవై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పదహారు నుంచి ఇరవై రెండు రూపాయలు పచ్చబఠాని కిలో డెబ్బై నుంచి ఎనభై ఐదు రూపాయలు మామిడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి పది రూపాయలు బజ్జిమిరపకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా వంద నుంచి రెండు వందల యాభై రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర ఎనభై నుంచి వంద రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందల అరవై రూపాయలు పుదీనా యాభై కట్టలు నూట యాభై రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు యాభై నుంచి నూట నలభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట యాభై రూపాయలు టమాటా చెర్రీ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు అరటి పువ్వు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు చామగడ్డ కిలో నలభై నుంచి యాభై రూపాయలు అలసంద కాయలు కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు